పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల మార్పు వైఎస్ఆర్సీపీకి ఎదురుదెబ్బ తగిలేటువంటి అవకాశం ఉందని, అందువల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి పరేషాన్ అవుతున్నారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ వార్తల మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే పోలింగ్ కేంద్రాల మార్పు ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎదురుదెబ్బగా మారబోతుందని, అందువల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ అవినాష్ రెడ్డి పరేషాన్ అవుతున్నారనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి సార్?
అంటే వాళ్ళ మీడియా, వాళ్ళ ఛానల్లో లేకపోతే పత్రికలో కూడా సాక్షిలో tdp తొండాట అని రాశారు. అంటే ఇన్నాళ్ళు మీరు తొండాట ఆడారా, ఇప్పుడు tdp తొండాట మీకు ఇబ్బందికరంగా ఉందా? అంటే తొండి ఆట ఏదో చిన్నపిల్లలు మాట్లాడుకునే మాటలు అవన్నీ కూడా. ఏంటి ఇందులో అసలు ఎందుకు ఇంత పరేషాన్ అవుతున్నాడు అవినాష్ రెడ్డి?
అంటే బాధ్యతలన్నీ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి మీద పెట్టిన నేపథ్యంలో ఒకవేళ ఆ జెడ్పీటీసీ ఎన్నికల్లో కనుక అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీని గెలిపించలేకపోతే ఇక అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటనేది భయం ఉంటుంది కదా సార్.
ఇప్పుడు అంటే సిబిఐ ఎస్పీ రామ్ సా రామ్ సింగ్నే నువ్వు అల్లాడిచ్చావు.
ఓకే.
అదేంటి అసలు అతను పరేషాన్ అవ్వడం నాకైతే అర్థం కావట్లా. ఇప్పుడు మనం చూసాం, ఒక మామూలు గేమ్ ఆడాడా? ఇప్పుడు ఇది తొండే ఆట అంటున్నావు, సిబిఐతో నువ్వు ఆడిన ఆట ఏ ఆట చెప్పు, నువ్వు చెప్పు.
దొంగాట.
అంటే ఒకటి కర్నూలు ఆసుపత్రిలో నువ్వు చేరటం, మిమ్మల్ని చేర్చటం, గెస్ట్ హౌస్లో సిబిఐ వాళ్ళు, నీ హాస్పిటల్ చుట్టూతానేమో ycp మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, ఆ ఎస్పీ ఏమో కర్నూలు చేతులు ఎత్తేయడం, ఏ ఆట? ఇప్పుడు తొండే ఆట ఆడుతున్నారు అంటే అతను గోల ఏంటి? ఇప్పుడు అవినాష్ రెడ్డి ఏమంటాడు, అక్కడే ఒక మూడు నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఏంటది? నల్లపురెడ్డిపల్లె, ఎర్రబల్లె, కొత్తపల్లె, లేకపోతే నల్లగొండు వారిపాలెంలో మాయాజాలం అంట.
ఏంటా మాయాజాలం?
అంటే మీది మాయాజాలం, వీళ్ళది ఇంద్రజాలమా? అంటే ఇప్పుడు అక్కడ ఓటు ఏదో వేయకుండా వాళ్ళని గందరగోళం చేస్తున్నారు. అంటే ఒక గ్రామం ఓట్లు ఇంకో గ్రామానికి వెళ్ళి ఓటు వేయాల్సిన పరిస్థితి తెచ్చారు. అతను ఏదో ప్రెస్ మీట్ కూడా పెట్టి రకరకాలుగా మాట్లాడాడు అవినాష్ రెడ్డి. ఏది ఈసీ ఎన్నికల సంఘం tdp ప్రభావం నుంచి బయటికి రావాలంట. ఎవరు ఎస్ఈసి ఎవరు నువ్వు చెప్పు? స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు?
స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ అది.
ఆమెను ఎవరు నియమించారు?
ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమె ఎవరు?
ఓకే.
నీలం సహానియా.
జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు అందెలం ఎక్కించారు.
ఆమె మీకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆమె మీకు ప్రభుత్వ సలహాదారు, మూడు పోస్టులు ఇచ్చారు ఆమెకి. అలాంటి నీలం సహాని ఇప్పుడు tdp ప్రభావానికి లోనయిద్దా, అయిందా? ఎందుకు అవినాష్ రెడ్డి ఇంత పరేషాన్ అవుతున్నాడు అంటే నాకు అర్థం కావట్లా. అక్కడ ఏం జరిగిందంటే యాదవుల ఓట్లు కొద్దిగా ఎక్కువ ఉన్నాయంట. అందుకని వీళ్ళు ఏం చేశారు, ఆ ఎమ్మెల్సీ అతను పట్టుకొచ్చారు, రమేష్ యాదవ్. అతను పట్టుకొచ్చి ఒక డ్రామా ఆడారు. ఇప్పుడు ర్యాలీ పెట్టడం తప్పు. ర్యాలీ మరి ఎందుకు నువ్వు నిరసన ర్యాలీ పెట్టావు? నువ్వు ర్యాలీ పెట్టేసరికి వాళ్ళు పోటీ ర్యాలీ పెట్టారు. రెండు ర్యాలీలు ఎదురుపడేసరికి మరి పోలీసు పరేషాన్, తోసేశారు, అటు ఇటు నెట్టేశారు. అసలు ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, ఎవరు ర్యాలీ చేయడానికి వీల్లేదు అన్నారు. వాళ్ళ పని వాళ్ళు చేశారు. పోలీసులు ఇవాళ ఏంటి నిష్పాక్షికంగా వాళ్ళ పని వాళ్ళు నిర్వర్తిస్తుంటే పోలీసులు tdp తొత్తులుగా పనిచేస్తున్నారంటాడు. ఆ మాట అనేది ఎవరు?
సార్
అవినాష్ రెడ్డి. పోలీసులు tdp తొత్తులుగా పనిచేస్తున్నారంటే నీకు సునీత గోల పెట్టింది. సునీత ఎందుకు వచ్చింది? వాళ్ళ నాన్న జయంతికి నివాళులు అర్పించడానికి వచ్చినప్పుడు ఈ ప్రెస్ మీట్లు ఇవన్నీ చూసిందనమాట. చూసి పోలీసులు తొత్తులుగా పనిచేయటం ఏంటి అవినాష్? చంపేసి నువ్వు ఆధారాలు తొలగిస్తుంటే చూస్తూ నిలబడ్డాడే పోలీస్, వాడు తొత్తు కదా. ఎవరతను? శంకరయ్య. ఇప్పుడు తొత్తుగా పనిచేయటం అంటే ఏంటి? పోలీస్ ఆఫీసర్ ఎదురుగా రక్తం తుడిచేస్తున్నారు, కట్టుకట్టేస్తున్నారు, ఏది కుట్లేస్తున్నారు. అదేంటి ఏడు గొడ్డలి వేట్లు పోలీస్ ఆఫీసర్ చూస్తున్నాడంటే అతను కదా తొత్తు. లేకపోతే రామ్ సింగ్ మీద కేసు పెట్టాడే, వాడెవరు తొత్తు? చెప్పు చెప్పు. ఇప్పుడు ycp తొత్తులుగా గతంలో పనిచేసిన పోలీసులు ఇప్పుడు తొత్తులుగా పనిచేయడం లేదని పరేశానా? అవినాష్ రెడ్డి ఆ మాట అసలు పోలీసులు తొత్తులుగా పనిచేస్తున్నారు అనే మాట నువ్వు అనొచ్చా? నువ్వు ఎంతమందిని తొత్తులుగా పనిచేయించుకున్నావు? సునీల్ కుమార్ నీ తొత్తుగా పనిచేశాడు, పిఎస్ఆర్ ఆంజనేయులు మీ తొత్తుగా పనిచేశాడు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, జాషువా అందరూ సస్పెండ్ అయి కూర్చున్నారే. ఆయన ఎవరు? రఘురామిరెడ్డి. ఆయన అయితే అసలు మామూలుగా లేదు. ఆయనకు అసలు మూడు నాలుగు పోస్టులు ఇచ్చి నారాయణ కాలేజీలో డ్రగ్స్ కంట్రోల్ విభాగం కూడా నాకు అప్పచెప్పి అక్కడ గంజాయి ఉంది, డ్రగ్స్ ఉందని చెప్పి నారాయణ మెడికల్ కాలేజీ మీద రైడ్స్ చేసిన వాళ్ళు ఏ తొత్తులు?
చంద్రబాబు ఆయన రెస్ట్ తీసుకుంటుంటే ఆయన వ్యాన్లో ఆయన పడుకుని ఉంటే నంద్యాలలో పదకొండింటికి వెళ్ళి బయటికి రమ్మని, పన్నెండింటికి వెళ్ళి ఆయన నిద్రలేపి దబదబ బాతున్నాళ్ళు ఎవరు తొత్తులుగా పనిచేశారు? అతని మాటలు భలే గమ్మత్తుకున్నాయి. ఏంటి పదహ పదివేల ఆరు వందల ఓట్లు అంట. ఇప్పుడు ఈ జడ్పీటీసీలో ఎన్ని ఓట్లు అనుకుంటున్నా?
సార్
పదివేల ఆరు వందల ఓట్లకి ఈ గోల. అంటే జగన్మోహన్ రెడ్డికి ఆ పదివేల ఆరు వందల ఓట్లలో మెజార్టీ వచ్చే పరిస్థితి లేదా?
ఓకే.
అందుకని భయపడుతున్నారా? బీటెక్ రవే ఎవరు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, ఇప్పుడే మాట్లాడుతున్నాడు. ఈ ఓటర్లు, ఈ మార్పులు, ఎక్కడ పోలింగ్ బూత్ ఉండాలి, ఎక్కడ పోలింగ్ బూత్ మార్చాలి, అది తెలుగుదేశం పరిధిలో అది కాదు. అది ఎవరు? ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. ఆ ఎన్నికల సంఘం అధికారిని నియమించింది ఎవరు?
Sir
నీలం సాహ్ని నియమించింది జగన్మోహన్ రెడ్డి. అంటే నువ్వు ఎవరి మీద బ్లేమ్ చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి మీద ధ్వజమెత్తుతున్నాడు Avinash Reddy.
Avinash Reddy.
Avinash Reddy ఏంటి, జగన్మోహన్ రెడ్డిని బ్లేమ్ చేస్తున్నాడు అనమాట.
Okay.
నీలం సాహ్ని ఇవాళ మరి ఇంతమందితో ఆమె అనిపించుకుంటోందంటే పాపం ఇవాళ ఆమె ఆమె ఇజ్జత్కి సవాల్. ఏది ఇవాళ నీలం సాహ్ని ఆ పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ఒక ఛాలెంజ్. నిష్పాక్షికంగా ఓటింగ్ జరగాలి, ప్రతి ఓటరు ఓటు హక్కు వినియోగించుకోవాలి, మెజారిటీ నిర్ణయమే శిరోధార్యం. ఎవరిని గెలిపించినా అదేంటి ఇక్కడ అసలు ఎందుకు ఇంత గందరగోళం చేస్తున్నారు? అసలు ఇప్పుడు ఒకవేళ ఓడిపోయిందనుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తింపు రద్దయిపోద్దా?
అంటే ycp మనుగడే ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉంది కదా.
అంటే మధ్య
జగన్మోహన్ రెడ్డి ఇలాకాలోనే జగన్మోహన్ రెడ్డి తన పార్టీని గెలిపించుకోలేకపోతే ఇక రాష్ట్రం అంతా అసలు ycp పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు మరి?
మళ్ళా నువ్వు నన్ను బావిలో దుంకమంటావు. ఇది ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ పాయింట్కి వచ్చేసరికి ఏ బావిలో దుంకాలన్న పరిస్థితి వచ్చేస్తుంది. ఇప్పుడు మద్యం డబ్బులు లేవా, పంచట్లేదా, ఓట్లు కొంటలేదా?
ఓకే.
అంటే వెంకటేష్ నాయుడు ఎత్తుపోయాడా? ఇప్పుడు వెంకటేష్ నాయుడు జైల్లో ఉన్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నాడు, మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళకి ఓట్లు కొనటానికి డబ్బులు లేవా? మద్యం డబ్బులు ఈ సంవత్సరం పద్నాలుగు నెలలుగా ఏమి రావటం లేదా? ఓటంట ఇరవై వేలు అంట. ఇప్పుడు అవినాష్ రెడ్డి పెట్టిన రేటు ఓటు ఇరవై వేలని ఏదో యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ చూసా, ఎవరో వీడియో చేస్తే. నిజంగా అంత ఉందంటావా?
ఓకే.
జెడ్పీటీసీ ఎన్నికల్లో అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికగా చూడాలి, ycp తలరాత మార్చే ఎన్నికగా చూడాలి. ఇది జగన్ తలరాత మారుస్తుందా, అవినాష్ రెడ్డి తలరాత మారుస్తుందా? సిబిఐకే చుక్కలు చూపించిన అవినాష్ రెడ్డికి మరి పులివెందుల జడ్పీటీసీ ఓటర్లు చుక్కలు చూపిస్తున్నారా?
Okay okay sir, thank you so much.